ఎంతమందిని చూసింది చరిత్ర, ఎంతమందిని చూసింది భారతదేశ చరిత్ర, ఇంకా ఎంతమందిని చూస్తోంది ఇప్పుడు కూడా. ఆస్తులు పోగొట్టుకుని అప్పుల పాలైపోయిన వాళ్ళని, పదవులు పోగొట్టుకుని దీనంగా హీనంగా ఉంటున్న వాళ్ళని ఎంతమందిని చూస్తున్నామండి వేళ. పదవులు శాశ్వతమా, ఆస్తులు శాశ్వతమా? సౌజన్యం ఒక్కటే, ధర్మం ఒక్కటే, నీతి ఒక్కటే శాశ్వతం ఖచ్చితంగా. ఆ నీతి, ఆ నిజాయితీ, ఆ మంచితనం, ఆ ధర్మం నీలో ఉంటే నీ దగ్గర డబ్బు లేకపోయినా నిద్ర పడుతుంది. సుఖం అంటే రెండేనండి, తిన్నన్నం రెండు గంటల్లో అరిగిపోవాలి, పడుకుంటే రెండు నిమిషాల్లో నిద్ర పట్టాలి. ఇదే సుఖం అంటే, ఇంకేమక్కల. తిన్నన్నం రెండు గంటల్లో అరిగిపోవాలి, పడుకుంటే రెండు నిమిషాల్లో గుర్రెట్టేయాలి, పక్కవాడు లేచి గొడవ పెట్టేసేలాగా. పక్కవాడికి నిద్ర పట్టకుండా గుర్రు పెట్టేయాలి, అంత గు అంత పట్ట అంటే సుఖంగా ఉన్నాడు వాడు, ఏం గొడవ లేదు, పట్టేసింది వెంటనే. కొందరు చూడండి పాపం పడుకుంటారు, అటు దొల్లుతారు ఇటు.